నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హోటల్ యాజమానులు మాట్లాడుతూ సోషల్ మీడియా కొన్ని గ్రూపుల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారని, దీనివల్ల హోటల్స్ యాజమాన్యం చాలా నష్టపోతున్నారని, ఇప్పటికే పెరిగినటువంటి అధిక ధరల వల్ల తీవ్ర ఒత్తిడికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తే హోటల్ యజమానులు అందరూ కలిసి పోలీస్ న్యాయపరంగా వెళ్తామని తెలిపారు. నెల్లూరు జిల్లాలోని హోటల్స్ గురించి లేనిపోని అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో పోస్టు చేయడం చాలా బాధాకరంగా ఉందని తెలిపారు. తుఫాన్లు వచ్చినప్పుడు వరద బాధితులకి నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశామని తెలిపారు. దేశంలోనే నెల్లూరు భోజనం అంటే ఒక ప్రత్యేకత ఉందన్నారు. నెల్లూరు చేపల పులుసు అంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. దేశ నలుమూలల నుండి నెల్లూరుకి వచ్చి చేపల పులుసుతో తృప్తిగా భోజనం చేస్తున్నారు. ఈరోజు అధికారులు రైడింగ్ చేయడం వల్ల హోటళ్లకి చెడ్డ పేరు రావడం వల్ల హోటల్స్ యజమానులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ అధికారులు రైడింగ్ చేసిన మరుక్షణమే అది తీసుకుపోయి సోషల్ మీడియా వాళ్ళు ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం వల్ల మంది ప్రజలకి తెలియడం వల్ల గుడ్విల్ ఉన్న హోటల్స్కి చెడ్డ పేరు వస్తుంది. కావున పోస్టింగులు పెట్టేవారు నిజానిజాలు తెలుసుకొని హోటల్స్ని నష్టాల ఊబిలో పడకుండా కాపాడాలని కోరారు. పై కార్యక్రమంలో అమరావతి హోటల్స్ అధినేత అమరావతి కృష్ణారెడ్డి, గణేష్ మెస్ అధినేత కుమార్, రాయలసీమ హోటల్ అధినేత కుమార్ యాదవ్, రియాజ్ రబ్బానీ, అధిక సంఖ్యలో నెల్లూరు జిల్లా హోటల్స్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరుల నమస్కారాలు. ఎప్పుడు కూడా మీ సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది. హోటల్ పరిశ్రమను ఎప్పుడు కూడా మీరు కాపాడుతూ మాకు ఎంతో సహకారం చేసుకో మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేది. ఏ హోటల్ అయినా కూడా ఒక 20 ఫ్యామిలీని, 30 ఫ్యామిలీని, 50 ఫ్యామిలీని చాకే సంస్థ. ప్రభుత్వానికి కూడా ఎంతో రెవెన్యూ వచ్చే హోటల్ సంస్థ.
ఏ వరదలు వచ్చినా కూడా హోటల్స్ ఆపేసి ఫుడ్ ప్యాకెట్ ఇచ్చే సంస్థ, ఆదుకునే సంస్థ. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అన్ని జిల్లాల్లో కూడా హోటల్స్ క్లోజ్ చేసి వరద బాధలకి ఫుడ్ పంపించాము. విజయవాడలో అయితే హోటల్స్లోనే వండి అందరికీ ఇచ్చి ఆ వరద బాధలు ఆదుకున్నాము. మొన్న 3 డేస్ బ్యాక్ ముఖ్యమంత్రి గారు కూడా హోటల్ పరిశ్రమ ద్వారా 25 లక్షల రూపాయలు కూడా ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మేము ఏ సేవ అయినా కూడా 10 మందికి చేయాలి. మా దగ్గరికి ఎన్నో ఆశ్రమాలకు ఇస్తున్నాము, సరేనా? మేము బ్రతుకుతూ 10 మందికి దారి చూపించే ఏకైక సంస్థ రాష్ట్రంలో ఉందంటే అది హోటల్ పరిశ్రమ, రాష్ట్రంలో దేశంలోనే. అలాంటి సంస్థ ఈరోజు చాలా కష్టాల్లో ఉంది. అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నెల్లూరు అంటే ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు భోజనం అంటే రాష్ట్ర ప్రపంచంలో ఎక్కడైనా కూడా మన పేరు పెట్టుకుని నెల్లూరు మెస్సు, నెల్లూరు చేపపులుసు, సరేనా, నెల్లూరు రెస్టారెంటు అనే పేరు పెట్టి స్టార్ హోటల్లో కూడా నెల్లూరు చేపపులుసు ప్రత్యేకంగా పెట్టుకునే నెల్లూరు ఈరోజు ఒక అధికారుల వల్ల, రైడింగ్ల వల్ల చెడ్డ పేరు వచ్చి ఈరోజు హోటల్ పరిశ్రమ దెబ్బతినే ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ రావచ్చు, హోటల్ తనిఖీ చేయొచ్చు. ఈ మధ్య 3 డేస్ బ్యాక్ కూడా చేశారు, తప్పులేదు. నిన్న కూడా చేశారు, తప్పులేదు. కానీ మీడియాని తీసుకొచ్చి ప్రజలకి ఒక తప్పుదోవ పట్టిస్తారు హోటల్ పరిశ్రమ. దానివల్ల కొన్ని లక్షల మంది దెబ్బతినికి ఆస్కారం ఉంది. ఈరోజు కస్టమర్ మా దేవుడు. ఈరోజు కస్టమర్ లేకపోతే మేము లేము. ఈ చొక్కా వచ్చిందంటే కస్టమర్ వల్లే, ఆయన వచ్చి భోజనం చేసే దానివల్లే మేము ఈ స్థితిలో ఉన్నాం. మరి ఆయనకి ఇబ్బందికరమైన భోజనం మేము పెట్టాం కదా, డ్యామేజ్ అయిన భోజనం మేము పెట్టాం కదా. కానీ అధికారులు వచ్చినప్పుడు దాన్ని ఎందుకు ఈ మధ్య మా హోటల్ రైడ్ చేశారు. అప్పుడే చికెన్ వచ్చింది సుమారు 9 o'clockకి. ఈ చికెన్ పాచిపోయిందని చెప్పేసి తీసుకెళ్ళి పినాయిలు పోయడం జరిగింది. అప్పుడు కస్టమర్ ఏమవుతున్నాడు, ఈ హోటల్లో పాచిపోయింది అమ్ముతున్నారని చెప్పి చెడ్డ పేరు వచ్చి హోటల్ వ్యాపారం దెబ్బతింటుంది. హోటల్ వ్యాపారం దెబ్బతిందంటే దాంట్లో సుమారు 50 కుటుంబాలు రోడ్డు మీద పడతాయి ఒక హోటల్ వ్యాపారం. కాబట్టి అధికారులు రావచ్చు, కానీ మీడియా తీసుకొచ్చి ప్రజలు తప్పుదోవ పట్టని చెప్పి కోరుకుంటాం. పాచిపోయిన ఫుడ్ మేము ఎందుకు పెడతాం? మేము కస్టమర్ రాకపోతే ఈరోజు మా పరిస్థితి ఏంటి? కస్టమర్ రాకపోతే మేము వీధులు పడతాం. కరెంటు బిల్లులు కానీ, బాడుగులు కానీ, జీతాలు కానీ, ట్యాక్సీలు కానీ ఇవన్నీ కట్టలేము. కాబట్టి కస్టమర్కి ఎటువంటి పరిస్థితుల్లో మేము మాకంటే వారికి నచ్చిన ఫుడ్ ఇంకా పెడతాం. అలాంటి పేరున్న మన హోటల్లో ఈ మధ్యకాలంలో చాలా చెడ్డ పేరు తెచ్చారు.
హోటల్ పరిశ్రమ చాలా దెబ్బతినింది. ముఖ్యంగా రేట్లు అమితమైన రేట్లు పెరిగిపోయినాయి. కానీ రేట్లు పెంచుదామంటే చిన్న చిన్న బళ్ళు ఎక్కువైపోయిన దానివల్ల మా వ్యాపారం తగ్గిపోయింది. ఇంకా రేట్లు పెంచితే కస్టమర్ రాని ఉద్దేశంతో నష్టంతో ఈరోజు ప్రతి హోటలు 30-40 వేలు లాస్ట్తో మేము నడుపుకుంటున్నాం. దాంతో కాడ ఈ మధ్య కొంచెం ఆకతాయిలు ఎక్కువయ్యారు. ఇది కొత్త మరి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. దాంట్లో భోజనం పార్ట్ తీసుకెళ్ళటం, దాంట్లో బల్లి ఉందంటాం, ఏదో ఐటెం తీసుకెళ్ళటం, దాంట్లో బొద్దింక ఉందంటాం, ఇంకో దానికి జర్రి ఉందంటాం.
బుద్ధి జర్రీ
ఈ విధంగా ఫేక్ చేసి హోటల్ పరిశ్రమ ఇంకా దెబ్బ కొడుతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. 10 మందికి సహాయం చేసేది, 10 మందికి ఆదరణ ఇచ్చేది, అలాంటి సంస్థల్ని ఈ విధంగా ఫేక్ మెసేజ్తో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం, సరే డబ్బు డిమాండ్ చేయటం, ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా మేము ఎప్పుడు కూడా అందరికీ అనుకూలమే. మరి ఏ ప్రభుత్వం వచ్చినా అనుకూలమో, ఏ అధికారులు వచ్చిన ప్రభుత్వం ఎవరికి కూడా మేము ఎదురు తిరిగేవాళ్ళం కాదు. అందరికీ నమస్కారం ఇప్పుడు వ్యాపారం చేసుకునేవాళ్ళం. మా కస్టమర్లు మాకు మేము జాగ్రత్త చూసుకునేవాళ్ళం. అటువంటి సంస్థ ఈరోజు కష్టాలు ఉంది కాబట్టి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. దయచేసి హోటల్ పరిశ్రమ కాపాడండి, హోటల్ యజమానుల మీద దయ చూపించండి, ఈ ఫేక్ మెసేజ్ పెట్టొద్దు, దయచేసి కాపాడమని చెప్పి కోరుకుంటున్నాను. ప్రపంచం నెల్లూరుకు ఒక మంచి భోజనం పేరుంది. ఈరోజు నేను వచ్చి హోటల్ ఫీల్డ్ 40 సంవత్సరాలు, ఇది బసోటా హోటల్ సుమారు 60-70 సంవత్సరాలు, కోమలా హోటల్ 60-70 సంవత్సరాలు, ప్రతి హోటల్ కూడా 60-70 సంవత్సరాలే ఉన్నాయి హోటల్సే కానీ కొత్త ఏం కాదు. మేము దాని మీద ఉన్నాం కాబట్టి ఎవరికి కూడా మేము ఎవరు కూడా కాదనము. కాబట్టి దయవుంచి మీ ద్వారా చెప్పిందంటే దయచేసి హోటల్ పరిస్థితి ప్రతి ఆఫీసర్ రావాలి, మాకు సలహా ఇవ్వాలి, మాకు దాన్ని చూసుకోవాలి. కానీ మీడియాని తీసుకొచ్చి ప్రజల్లో మా మీద ఒక చెడు అభిప్రాయం తీసుకొస్తే దయచేసి మీ ద్వారా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అది నెల్లూరులో గణేష్ మెస్ అండి. ఈ మధ్యకాలంలో జర్రి వచ్చిందని చేశారు ఇందాక, కొన్ని రోజులు టైం ముందు. అది ప్రూఫ్ లేదు, వాళ్ళు కావాలని డబ్బుల కోసం చేయడం జరిగింది. తర్వాత మీడియా వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, ఏం కుమార్ ఇదంటే అది ఫేక్ అనా అది కాదు అంటే చాలామంది ఆపడం జరిగింది. కానీ అతను పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. అతను డబ్బులు ఇస్తే నేను దాన్ని ఇది చేస్తాను అని చెప్పాడు. తర్వాత ఇంకోటి కూడా చేశాడు, మీరు రోడ్లో బండ్లు పెడుతున్నారు, దానివల్ల ఇది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని అన్నాడు. తర్వాత అతనికి నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ మెసేజ్ ఆపాడు. అయినా నాకు అక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే అవసరమైనప్పుడు ఇస్తాను నేను.
చట్టరీత్యంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగా ఉన్నాను.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కేసు పెట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ఇంకోసారి ఇలాంటి ఇబ్బంది చేస్తే మాత్రం
ఇలాంటి ఇబ్బంది ఇంకోసారి చేసే మనిషానికి నేను కేసు అయిపోయేదానికి సోషల్ మీడియా ఎక్కువ చేస్తున్నారు.
ఇది సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
కానీ అదేంటంటే తెలుసుకొని ఫార్వర్డ్ చేస్తే బాగుంటుందని నా ఒక ఆలోచన. తెలియకుండా ఒక మెసేజ్ పెట్టేసి అది వెంట వెంటనే గ్రూపులో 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 పెట్టేసిన తర్వాత చిన్న చిన్న మాలాంటి హోటళ్ళు ఇబ్బంది పడిపోతున్నాయి, వ్యాపారాలు తగ్గిపోతున్నాయి.
The customer దేవుళ్ళకి చెప్పాలని నేను
మీ కస్టమర్ దేవుళ్ళు చెప్పాలని నేను ప్రెస్లో క్లబ్లో చూసుకుంటున్నాను, డిస్కషన్ చేస్తున్నాను.
ప్రెస్ క్లబ్లో దీని సబ్జెక్ట్ డిస్కస్ చేస్తున్నాను. మేము ఇలాంటి పనులు.
ఈ నడమ తరచుగా బ్లాక్ మెయిలింగ్ ఎక్కువైపోతుంది. చిన్న విషయానికి పెద్ద భూతద్దంలాగా చూపించి అది బాగలేదు ఇది బాగలేదని రకరకాల సమస్యలతో చూపిస్తున్నారు. ఇన్ని కోట్ల మంది ఉంటే, ఇన్ని లక్షల మంది నెల్లూరులో ఉంటే ఒక్కడు కంప్లైంట్ చేస్తే అదే టార్చర్గా ఆ అధికారులు కూడా మా మీద ఊరికనే దాడులు చేయకూడదండి. ఇది దయచేసి మా విన్నపం.